ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేను మీ ANUSHA YADAV. తిరుమల లడ్డూపై నాణ్యత, స్వచ్ఛతపై వస్తున్న వార్తలు, తిరుమల ప్రక్షాళనపై మనం ఈరోజు కొన్ని విషయాలను చర్చించుకుందాం. గత ప్రభుత్వ నాయకులు రెడ్డి గారి ప్రభుత్వం, రెడ్డి గారి ఈవో గారు, తర్వాత అక్కడున్న ట్రస్ట్ మెంబరు, బోర్డు మెంబర్స్ అందరూ కూడా బంధుప్రీతి చూపిస్తూ అప్పటి ముఖ్యమంత్రి గారు రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి రెడ్డి గారిని నియమించడం జరిగింది. అయితే రెడ్డి గారి ప్రభుత్వం ముగిసింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఈవోగా అపాయింట్ చేస్తూ మంచి పనిచేశారు. ఇది మనం చాలా మెచ్చుకోవాల్సిన విషయం కూడా. అయితే అపాయింట్ అయిన ఈవో గారు టీటీడీ ప్రక్షాళనలో భాగంగా లడ్డూ మీద ఆయన దృష్టికి వెళ్ళడం జరిగింది. ఆ లడ్డూ తయారీ విధానం, నాణ్యతపై ఒకసారి టెస్ట్కి పంపుదాం అనేసి టెస్ట్కి పంపడం జరిగింది. అందులో మనకి ఎన్నో విషయాలు బయటపడ్డాయి. అయితే లడ్డూ తయారీ, మరి ముఖ్యంగా నెయ్యి నెయ్యి కల్తీ జరిగిందనే విషయం మనకి బయటకు వచ్చింది. అయితే ఈ నెయ్యి వివాదం వచ్చినప్పటి నుంచి కూడా ఎంత ఆతృతగా చూస్తున్నాం అందరం. నెయ్యి ఎంత ఉంటుంది, మన నాయకులు ఎంత చెప్తున్నారు ఏంటి అనేది తెలుసుకోవాలనేసి మనందరికి కూడా ఎంత యాంగ్జైటీగా ఉంది. అయితే మాది కాకినాడ జిల్లా, నాకు పరిసరాల్లో నాకు స్వచ్ఛమైన నెయ్యి ఎక్కడైనా దొరుకుతుందని దొరుకుతుందా అని నేను ప్రయత్నం చేస్తే నాకు కాకినాడ శ్రీపీఠం వారి దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరుకుతుందనేసి నాకు తెలిసిన సర్కిల్లో ఫ్రెండ్స్ చెప్తే నేను ఆవు నెయ్యి తెప్పించాను. అది ఎలా ఉంటుంది, నెయ్యి స్వచ్ఛత, నాణ్యత, దాని యొక్క ఖరీదు ఎలా చేస్తారు ఏంటనేది అంతా కూడా నేను మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఒక్కసారి ఇది చూడండి, కాకినాడ శ్రీపీఠం వారి కౌగి అనమాట, ఆవు నెయ్యి. ఇది ఎలా చేస్తారంటే పదిహేడు లీటర్ల ఏ టూ అంటే స్వదేశీ ఆవు అనమాట. స్వదేశీ ఆవు యొక్క పదిహేడు లీటర్ల పాలను ట్రెడిషనల్ ప్రాసెస్లో వెన్న తయారు చేస్తారు, సారీ గీ తయారు చేస్తారు. పదిహేడు లీటర్ల పాలలో నుంచి కేవలం ఎంత ఐదు వందల గ్రాములు మాత్రమే మనకి నెయ్యి వస్తుంది. ఇన్ని లీటర్లు ప్రాసెసింగ్ చేస్తే అర కేజీ నెయ్యి వస్తుంది. దీని ధర రెండు వేల ఐదు వందలు, అంటే కేజీ ఐదు వేలు. సో లడ్డు నాణ్యత పైన, నెయ్యి నాణ్యత పైన మనకి ఎన్నో ఎన్నో విషయాలు బయటకు వచ్చాయి. అయితే లడ్డు తయారీ ప్ర అది ప్రాసెసింగ్ ఎలా చేస్తారనేది కూడా నేను మీకు ఈరోజు తెలియజేస్తాను. అదేంటంటే పూర్వకాలం నుండి కూడా లడ్డూలు, లడ్డు అనే కాదు, దేవాలయాల్లో ప్రసాదం తయారు చేసే విధానాన్ని దిట్టం ప్రకారం చేస్తారనేది నేను తెలుసుకున్నాను. ఆ దిట్టం అనేది ఏంటంటే లడ్డు ఎలా తయారు చేయాలి, ఆ ప్రసాదంలో ఏ పదార్థాలు ఎంత క్వాలిటీ వాడాలి, ఎంత క్వాంటిటీ వాడాలి అనేది ఇదిగోండి. ఒక్కసారి మీరు ఈ నెయ్యి చూడండి, నెయ్యి బాటిల్ చూడండి. శ్రీపీఠం అది హండ్రెడ్ పర్సెంట్ ఏ దేశీ ఆవు నెయ్యి.
ఇందులో ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు లడ్డు ఐదు వేలు పెట్టి నెయ్యి కొనాలంటే మనకి లడ్డు ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. నేను వేసుకున్న లెక్క ప్రకారం ఒక లడ్డూని ఏడు వందల యాభై రూపాయలు పెట్టి కొనగల సామాన్యం కొనగలమా మనం? అందుకే మూడు వందల యాభై రూపాయలు నెయ్యి, మూడు వందల యాభై రూపాయలు అని చెప్పేసి నెయ్యి రేట్ ఫిక్స్ చేశారు మన నాయకులు. అప్పుడు ఎలా అయిందంటే నూట డెబ్బై ఐదు గ్రాములున్న తిరుమల లడ్డు యాభై రూపాయలు కొంటున్నాం ప్రస్తుతం. అదే కేజీ నెయ్యి ఐదు వేలు అయినప్పుడు నూట డెబ్బై ఐదు గ్రాముల లడ్డు మనకి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఈ ఏడు వందల యాభై రూపాయల లడ్డూని మనం ఎలా కొనగలం ఒక లడ్డూని? అందుకనేసే దీనికి రామచంద్ర అన్న గారు ఒక సూచన అయితే చేశారు, అది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ నెయ్యి ఉంది కదా, మనం ఇంతటి నెయ్యిని ఎలా కలెక్ట్ చేసుకోవాలి, కొనడం అంటే చాలా కష్టం కదా అనేసి రామచంద్ర అన్న గారు ఒక సూచన అయితే చేశారు.
టీటీడీ అధికారులు వెంటనే స్వామివారి కైంకర్యాలకు సంబంధించి నెయ్యి వినియోగానికి సంబంధించి పూర్తిగా సొంత డైరీ ఏర్పాటు చేయాలని, లక్ష గోవులతో ఆ డైరీని ఏర్పాటు చేయాలని, నేను సొంతంగా ఇచ్చే వెయ్యి గోవులు కాకుండా లక్ష గోవులు సమకూర్చే బాధ్యత.
చూసారు కదా, రామచంద్ర అన్న గారు అయితే మాత్రం సొంత డైరీని స్థాపించమని సలహా అయితే ఇచ్చారు. వెయ్యి గోవులను ఇస్తానన్నారు, లక్ష ఆవులను సమకూర్చే ప్రయత్నం చేస్తానని కూడా హామీ ఇచ్చారు. అయితే ఇచ్చిన సూచనను నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. డిప్యూటీ సీఎం గారు పాదయాత్ర చేసినప్పుడు లైవ్ టెలికాస్ట్ చేస్తున్న మీడియా రామచంద్ర అన్న గారు చేసినప్పుడు ఎందుకు వెనకడుగేశారు? ఆయనది భక్తే, ఈయనది భక్తే. ఆయన వెంకటేశ్వర స్వామి వారి కోసమే, ఈయన వెంకటేశ్వర స్వామి వారి కోసమే, సనాతన ధర్మం కోసం ఆయన ఫైట్ చేస్తున్నారు, ఈయన ఫైట్ చేస్తున్నారు. కాబట్టి మీరు భక్తిని భక్తిగా చూస్తే ఎంతో బాగుండేది. మీరు భక్తిని కూడా రాజకీయంలోకి తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గారు కాబట్టి ఆయన చూపించాలి కాబట్టి అనేసి అన్ని ఛానల్లో కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. ఈ ధోరణి ఎంతవరకు కరెక్ట్ అనేది కొంచెం మీడియా వారు నాదొక చిన్న విన్నపం మాత్రమే, ఒక్కసారి ఆలోచించండి. భక్తిని ప్రజలందరికీ సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తికి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రక్షాళన ఎందుకు మనం ఇలాంటి సంఘటనలు కేవలం టీటీడీ పైన ఇతర ఇతర కొన్ని దేవస్థానాల పైన చూస్తున్నాము అనే కారణం నేను ఆలోచిస్తే నాకు తెలిసింది ఏంటంటే, మద్యం సేవిస్తూ మాంసాహారం తింటూ మరి ముఖ్యంగా దేవుడు అంటే నమ్మకం లేని వ్యక్తులకి, కొందరు వ్యక్తులు, అందరినీ నేను అన్ను, కొందరు వ్యక్తుల్ని ఆయా టీటీడీ బోర్డు మెంబర్లుగా చైర్మన్గా నియమిస్తూ చేయడం వలన దేవుడు అంటే నమ్మకము కాదు భయం కూడా లేకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయనేది నా యొక్క ఉద్దేశం. అయితే రానున్న రోజుల్లో టీటీడీ బోర్డు మెంబర్స్ని వేస్తున్నారనేది మనం వార్తలో చూస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఎలాంటి వ్యక్తుల్ని బోర్డు మెంబర్లుగా వేస్తారనేది మనం వేచి చూడాలి. అయితే సనాతన ధర్మం సనాతన ధర్మాన్ని నమ్ముతూ కాపాడుతూ వస్తున్న ఎందరో గురువులు ఉన్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, అలాగే రాధా మనోహర్ దాస్ గారు, ఇంకా ఎందరో గురువులు మరియు శివశక్తి ఆర్గనైజేషన్ లాంటి వారు ఎందరో సనాతన ధర్మాన్ని కాపాడుతూ ప్రజల్లో ఇంకా నమ్మకాన్ని పెంచుతూ వస్తున్నారు. ఇట్లాంటి వారికి అవకాశం ఇస్తే, టీటీడీ బోర్డు మెంబర్లుగా అవకాశం ఇస్తే చాలా బాగుంటుంది అనేది. ఎందరో దాతలు ఉన్నారు, వారికి అవకాశం కల్పిస్తే నిత్యం భగవంతుడి సేవలో ఉంటూ దేవాలయాన్ని, క్షేత్రాలని పరిరక్షిస్తూ ఉంటారనేది నా యొక్క ఉద్దేశం. లేదు మేము వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వగలము ఆధ్యాత్మిక గురువులకి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మా ఇష్టం అని నాయకులు అనుకుంటారు. అది కూడా మీ ఇష్టం అండి. ఎందుకంటే మీరు హామీలు ఇచ్చి మీరే చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు మీ నాయకులను అపాయింట్ చేసుకున్న అభ్యంతరం ఏమి ఉండదు. అయితే వారి ఇచ్చే వారిలో కూడా కొంచెం ఆధ్యాత్మికత, భక్తిభావం ఉన్న వ్యక్తులైతే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. పిఠాపురంలో మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నాము. అలాగే తణుకులో కూడా నేను ఫైవ్ ఇయర్స్ ఉండడం జరిగింది. ఈ కాలంలో పిఠాపురం వరం గారు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజల్లో పాల్గొనేవారు. నేను ఆయన్ని చాలా దగ్గరుండి చూసిన వ్యక్తిగా చెప్తున్నాను. అలాంటి వారు. అలాగే రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, అలాగే తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఇలాంటి నాయకులందరికీ కూడా టీటీడీ బోర్డు మెంబర్లుగా అవకాశం కల్పిస్తే స్వామివారి భక్తిలో ఉంటూ ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటారనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఇది విన్నపం మాత్రమే, మా యొక్క విన్నపం. ట్రస్ట్ బోర్డు మెంబర్లు నియమించేటప్పుడు తగిన జాగ్రత్తలు, చర్యలు తీసుకుంటారని, ఇలాంటి సమస్యల్ని పునరావృతం కాకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.